హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజైతే మన video collection Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి 176వ వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. అండ్ షాప్ అడ్రస్ క్లియర్ గా అండ్ గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, వైష్ణవి మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి రెండింటికి కూడా, అంటే మీరు బస్ స్టాండ్ లో దిగినా రైల్వే స్టేషన్ లో దిగినా అన్ని రకాల ఆటో సర్వీసులు అయితే ఉంటాయి. అండ్ మీకు ల్యాండ్ మార్క్స్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్, ఫ్లైఓవర్ దిగిన తర్వాత వచ్చే మెట్రో దాటిన తర్వాత వచ్చే బెస్ట్ ప్రైస్, బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ సిమ్స్ కాలేజ్ పక్కనే మీకైతే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. ఇందులో షాప్ నెంబర్ 9 అండి. ఇంకా మీరు మొత్తం అటువైపు లైన్ ఇటువైపు లైన్ పైన కింద మొత్తం కాంప్లెక్స్ అంతా వెతికినా కూడా 9వ నెంబర్ ఇంకెక్కడా ఉండదు. ఓన్లీ అభయాంజనేయ కట్ పీసెస్ అనమాట. ఇదైతే గమనించండి. వీడియో అయితే ఎవరు స్కిప్ చేయకండి. ఈ రోజు వచ్చేసరికి మంచి ఆఫర్ ప్రైజెస్ లో చాలా చాలా హల్వాలా జారిపోయే మెత్తడి చీరలు అయితే మీకు అందిస్తున్నాము. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకండి, లేట్ చేయకుండా కలెక్షన్ అయితే వాచ్ చేసేద్దాం. సండే అయితే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ప్యూర్ అన్ని కూడా మనకి
70 gram laser cloth
70 gram lasers and మీకు పళ్ళు బ్లౌజ్ అనమాట. ఇదిగోండి మనకి బ్లౌజ్ అండ్ మనకి పళ్ళు మీద లైన్స్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. ఇదంతా కూడా మనకి సారీ ప్యాటర్న్ అనమాట. మెత్త మెత్తడి చీరలు అండి, అసలు మెత్త మెత్తడి చీరలు అండ్ కట్టుకుంటే అమ్మయ్య అనుకునే చీరలు అనమాట. విత్ మనకి వస్తుంది స్వెట్ అనేది కూడా పీల్చుకుంటుంది. And complete washable pattern. Sea blue, అలానే మనకి వైట్ మీద గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి pink shade, grey colour, and next one వచ్చేసరికి lavender colour, and one more వచ్చేసరికి పికాక్ గ్రీన్, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి వైట్ మీద orange colour combination and Lux green colour combination అండి. సో చూస్తున్నారు కదా, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ చిలకపచ్చ అండ్ మనకి lavender colour and grey and ash colour, అలానే మనకి ఆరెంజ్ అండ్ మనకి గ్రీన్ కలరు. చూడండి ఎంత బాగుందో, ఓషన్ బ్లూ విత్ మనకి గ్రే కలర్ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇంకా కలెక్షన్ అనేది చాలా అవైలబిలిటీలో ఉందండి. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ ప్రైస్ ఎంత పడుతుందండి? సో ఇది మన కేవలం కేవలం 349 రూపాయలు మాత్రమే.
350 పడుతుందమ్మా.
ఆరెంజ్ కలర్ విత్ మనకి వచ్చరికి మంచి మంచి డిజైనరీ ప్యాటర్న్, అలానే గ్రే బ్లూ, అలానే మనకి ash pink and green colour combination, అలానే మనకి ఆరెంజ్ విత్ మనకి pink colour green colour combination, అలానే వైట్ అండ్ మనకి వచ్చేసరికి grey and tomato red colour. ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి బ్లూ కాంబినేషన్ అనమాట. ఇవన్నీ కూడా మీకు కేవలం ప్రైస్ 349 రూపాయలు మాత్రమేనండి. Heavy heavy 70 grams laser saris అనమాట. Guntur వైష్ణవి
పక్కా 630 కటింగ్ వస్తుందండి. కటింగ్ కూడా పక్కా 630 వస్తుంది.
అంటే మనకి సారీస్ అనేది పక్కా మనకి పెద్దగా ఉంటాయి అండ్ కుచ్చుళ్ళు కూడా కొద్దిగా ఎక్కువే పడతాయి అన్నమాట. చీర సరిపోదన్న బాధ లేదు, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అన్న టెన్షన్ లేదు. అండ్ మెత్త మెత్తటి చీరలు, అందమైన చీరలు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం 349 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి red colour combination, grey colour and మనకి లావెండర్ కలరు, అలానే మనకి వైట్ మీద పింక్ విత్ మనకి టొమాటో రెడ్, ఇది కొంచెం లైట్ పెసర గ్రీన్ అండ్ నిండు ద్రాక్ష అండ్ పింక్ కలర్ అనమాట.
అండ్ డార్క్ లీఫీ అరిటాకు పచ్చ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి blue shade and lemon yellow and మనకి zebra lines, very very nice నెలవంక స్టైల్ అనమాట. వైట్ మీద చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి సీ గ్రీన్ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలర్. ఇది కూడా మనకి స్నఫ్ షేడ్ కి వచ్చేసరికి ash colour combination and light ash colour కి లక్స్ గ్రీన్ కలర్ అండి. సో ఇది కూడా మనకి లైట్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి yellow colour and orange and మనకి వచ్చేసరికి brown shade and bottle green, చిన్న చిన్న లీఫీ. ఇవన్నీ కూడా కేవలం కేవలం 349 రూపాయలు మాత్రమే. ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. బ్లాక్ మీద మనకి ఆరెంజ్, అలానే మనకి వైట్ మీద మనకి వచ్చేసరికి పింక్ అండ్ కనకాంబరం షేడ్. జస్ట్ ప్రైస్ 349 రూపాయలు మాత్రమేనండి. మన నెక్స్ట్ కలెక్షన్, ఇందాక మెత్తడి చీరలు చూసాం కదండి. మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి బ్రాసో సారీస్. రెగ్యులర్ గా చూసే బ్రాసో సారీస్ అయితే కాదు, జెరీ వీవింగ్స్ అండ్ ఫాన్సీ డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట. అది కూడా మల్టిపుల్ కలెక్షన్. అండ్ లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాము. చూడండి, మంచి కాఫీ కలర్ కి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్.
పళ్ళు, బ్లౌజ్.
కొంచెం
సో ప్రతి సారీకి దీన్ని బట్టి మీకు అర్థమైంది, సారీ విత్ బ్లౌజ్ అండ్ సారీలు పెద్ద సారీస్ అనమాట. అన్ని కూడా ఇప్పుడు మనకి డిజైన్స్ చూడండి, మల్టీ కలర్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్
వీటికి మటుకు ఏంటంటే చిన్న చితక misprint or weaving defect రావచ్చండి ఈ కలెక్షన్కి అయితే.
మిస్ప్రింట్ లేదంటే వీవింగ్ డిఫెక్ట్ అంతే, కానీ మీకు ఎక్కడ డ్యామేజ్ అయితే ఉండదు.
ఉండదు.
So pink colour and lavender colour, gold white
misprint అంటే అలాగా వైట్ కలర్ అలా ఏదన్నా రావచ్చు అంతే.
వైట్.
రావడము అలా. సో ఎల్లో పింక్, అలానే మనకి వచ్చరికి పెసర గ్రీన్, ఆలివ్ గ్రీన్.
మా కొంచెం మా
సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో పింక్ లోనే మళ్ళీ మనకి డిజైన్ మారింది.
కొంచెం.
Number of collection, number of కట్టలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఆల్మోస్ట్ డిజైన్స్ అన్ని ఓపెన్ పిక్స్ అయితే ఇస్తాం. ఎంత పడుతుందండి ఇవి ప్రైజెస్?
299 పడుతుంది మేడం.
కేవలం 299 రూపాయలు మాత్రం. మీ ఇష్టం అండి, మీరు తీసుకోవాలి కానీ డిజైన్స్ మాత్రం వస్తూనే ఉంటాయి. Lavender colour big same design.
ఏముండదు, fresh.
And one more వచ్చేసరికి మనకి yellow with green and blue with మనకి వచ్చేసరికి నెవీ బ్లూ షేడ్, అలానే మనకి పెసర గ్రీన్ లో లీఫీ ప్యాటర్న్, అలానే మనకి వచ్చేసరికి లావెండర్ విత్ మనకి tomato red.
అసలు అవసరం ఫ్రెష్. పళ్ళు
So next one yellow with మనకి బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి థిక్ బ్లూ కలర్ కి మనకి dark royal blue colour border, copper weaving అన్నమాట.
ఏముండదు, ఫ్రెష్.
సో ఇవన్నీ కూడా మీకు బ్రాసోలే, అసలు చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే మాత్రం. Orange colour, bottle green, yellow colour, అలానే మనకి ఆరెంజ్ కలర్ అండి. సో ఎల్లో విత్ మనకి పింక్, అలానే ద్రాక్ష కలర్ కి వచ్చేసరికి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలానే మనకి కృష్ణ అంటే పికాక్ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి ఆరెంజ్ కలర్, పోచంపల్లి డిజైన్. ప్రతి సారీకి మీకు బ్లౌజ్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. కేవలం ప్రైస్ వచ్చేసరికి ఇవన్నీ కూడా 299 రూపాయలు మాత్రమే. ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది, shop number 9. And next one వచ్చేసరికి మనకి పికాక్ కలర్ కి మనకి దమయంతి బ్లూ కలర్ అనమాట. So next one yellow with మనకి వచ్చేసరికి పింక్ షేడ్, అలానే మనకి కాఫీ కలర్ విత్ మనకి నెవీ బ్లూ. మొత్తం అంతా కూడా గోల్డ్ జరీ అండి. అసలు ప్యాటర్న్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది కూడా మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ విత్ మనకి లెమన్ ఎల్లో బార్డర్ అండ్ మనకి వచ్చేసరికి ఒక్క కలర్ కి బ్లూ కలర్. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి జస్ట్ ప్రైస్ 299 రూపాయలు. సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. సండే కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, గమనించండి. అండ్ నెక్స్ట్ ఇంకా కట్టలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతిదీ మీకు ఓపెన్ పిక్ అయితే ఇస్తామండి.
ఫ్రెష్ అందుకే డ్యామేజ్.
సో మన నెక్స్ట్ కలర్ మంచి గోల్డెన్ ఆరెంజ్ కలర్ అండి. చాలా బాగుంది డిజైన్ అయితే. ఇందులో వచ్చరికి మనకి గ్రీన్ కలర్, ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ మనకి బ్లూ షేడ్ లో కూడా అవైలబిలిటీలో ఉంది. గ్రీన్ విత్ మనకి పింక్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ బ్రాసోలు, బ్రాసోలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అనమాట. అండ్ ఎల్లో విత్ మనకి బ్లూ కలర్. అలా చూడండి ఎంత బాగుందో యాష్ కనకాంబరం షేడ్. కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 299 రూపీస్ మాత్రమేనండి. ఇది చూడండి మనకి పప్పాయ కలర్ అనమాట. కలర్ చార్ట్ అయితే మస్తు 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 అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి green colour combination. And next one వచ్చేసరికి మంచి పైనాపిల్ ఎల్లో అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful green. Guntur Vaishnavi wholesale cloth market లోని Abhayanjaneya cut pieces shop number 9A A block లో షాప్ అయితే ఉంటుంది. నవీ బ్లూ విత్ మనకి వచ్చరికి ఎల్లో కలర్. కేవలం కేవలం ఏ సారీ అయినా కూడా 299 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ కలెక్షన్, ఈ పేరే స్పెషల్ పేరండి, ఆవు నెయ్యి చీరలు. చాలా చాలా అంటే ఆవు నెయ్యి ఎంత శ్రేష్టమైంది, ఎంత అంటే మామూలు నెయ్యి కన్నా కూడా ఆవు నెయ్యి చాలా మెత్తగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది. అంత క్వాలిటీ గల శారీస్ అనమాట. ఆవు నెయ్యి చీరలు మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీ ముందుకైతే ఫుల్ స్టాక్ తో ఫుల్ డిజైన్స్ ఫుల్ కలర్స్ అయితే వచ్చేసినాయి. అండ్ వీటిలో కూడా మీకు పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ అన్ని కూడా ఉంటుంది.
బ్లౌజ్ అన్నీ వస్తాయి.
అండ్ 6.5 మీటర్ వస్తుంది. అండ్ కుచ్చుళ్ళు ఎక్కువ వస్తాయి. అసలు ఒక్కసారి పబ్లిక్ మేడం ఒకసారి చీరలు పట్టుకోరా, ఎలా ఉంది?
బ్లౌజ్ చూపి. చాలా మెత్తగా ఉంది.
నిజంగా చెప్పండి మేడం, ఆవు నెయ్యి అని పేరు పెట్టాం, అలా ఉన్నాయా లేదా? ఓకే, పైనుంచి వచ్చిన పేరు ఇదేనా?
పేరు మనం పెట్టలేదు, పైన నుంచి వచ్చిన పేరే అది. డైలీ డైలీ క్వాలిటీ పేరే అది, అవును క్వాలిటీ.
ఓకే, ఆవు నెయ్యి చీరలే పైనుంచి వచ్చినాయంట. ఇక్కడ పెద్ద మేడం ఒకరు కూర్చున్నారు అండ్ కలెక్షన్కి వచ్చారు. వారు చెప్తున్నారు మెత్తడి చీరలమ్మ నిజంగా పేరు తగినట్టు ఉన్నాయని చెప్పేసి. రియల్ నేను అడగగానే చెప్పారు feedback. Thank you madam. And collection చూడండి ఎన్ని రకాల డిజైన్స్ కలర్స్ అనమాట. డార్క్ పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి మంచి అంటే చెప్పాలంటే onion pink shade, orange colour and మనకి brown colour, my god black colour and lavender colour. Colours కూడా చాలా బాగున్నాయండి. బ్యూటిఫుల్ సీ గ్రీన్ అండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సపోటా షేడ్ అనమాట.
మ్యూజిక్
Onion pink with onion pink, sorry onion pink అంటే మనకి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అండి. చీరలు మాత్రం ఆవు నెయ్యి చీరలు మెత్తగా ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దండి. క్రీమ్ విత్ మనకి మెరూన్ రెడ్, బ్లూ కలర్ కేమో స్కై బ్లూ కలర్ అండ్ మనకి పింక్ కేమో మనకి వైన్ కలర్ తో మనకి ఇలా అడ్డ లైన్స్ వచ్చినాయి అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ సూపర్ ఉందండి, డిసెంబర్ ఆల ఫ్లవర్స్ కలర్. ఎంతండి ప్రైస్?
299 పడుతుంది మేడం.
కేవలం 299 రూపాయలు. నాకు బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి సపోటా షేడు అండ్
డైలీ వేసిన ఈరోజు చూపిస్తున్న ఐటమ్ కూడా అన్ని కూడా 4 4 బండిల్స్ 5 బండిల్స్ అలా చూపిస్తున్నాను. ప్రతి ఐటమ్ లో కూడా ఇంకా మీకు కలెక్షన్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే, మంచి లెమన్ ఎల్లో.
నేను శాంపిల్సే చూపిస్తున్నాను అన్ని క్వాలిటీలు కూడాను.
అండ్ మనకి వచ్చేసరికి వైన్ పర్పుల్ అండ్ బచ్చల పండు shade, orange colour, lemon yellow colour. కేవలం మీకు 299 రూపాయలు ఆవు నెయ్యి చీరలు. అస్సలు అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ డిజైన్స్ చాలా, ఓ my God, ఇదైతే భలే ఉందండి, చాలా బాగుంది. రేర్ కలర్ బ్లౌజ్ అసలు very nice. And next one వచ్చేసరికి మంచి blue shade. And one more వచ్చేసరికి మనకి పిస్తా గ్రీను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి డిసెంబరం ఫ్లవర్. అండ్ మనకి వచ్చేసరికి ఇది కూడా చాలా బాగుంది, brinjal colour, brown colour combination. And next వచ్చేసరికి నేవీ బ్లూ. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. అండ్ మనకి వచ్చేసరికి ద్రాక్ష విత్ మనకి స్నఫ్ షేడ్ అండ్ మనకి పికాక్ గ్రీన్ అనమాట. And next one olive green and మనకి వచ్చేసరికి bottle green. Oh my God, dark bottle green అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి లైట్ ఆరెంజ్ కలర్. అండ్ తర్వాత కలర్ వచ్చేసరికి మంచి బ్లాక్ షేడ్. కేవలం ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాము అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 299 రూపాయలు మాత్రమే. ఆవు నెయ్యి చీరలని ప్రత్యేకంగా కింద రాసి పెడతాము, మీరైతే అలా ఆ మాట అడగండి. ఆవు నెయ్యి చీరలు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అలానే నెమలి పింఛం గ్రీన్ కలర్ విత్ మనకి వచ్చేసరికి ఐస్ బ్లూ షేడ్. అలానే మనకి క్రీమ్ కలర్, అలానే మనకి ఉల్లి పొట్టు కలర్. కలర్స్ అయితే మస్తు మస్తు కలర్స్ అండి. పిస్తా గ్రీన్ చీతా డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ సపోటా కలరు, నిండు orange colour and sea green colour పైన. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ఎల్లో అండి, ఎల్లో విత్ మెరూన్. ఇది కూడా చాలా బాగుంది. Dark magenta colour, beautiful beautiful ice blue colour. కేవలం కేవలం 299 రూపాయలు మాత్రమే. ఆవు నెయ్యి చీరలు అండ్ ప్రత్యేకమైన చీరలు అస్సలు మిస్ చేసుకోవద్దండి. పక్కా 630 కటింగ్, పళ్ళు బ్లౌజ్ ఉంటాయి. అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి సింగిల్ కూడా మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ జార్జెట్ సారీస్ అండి. ఇవి మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 250 రూపీస్ ఓన్లీ అండి. వీటిలో కూడా మనకి సారీ విత్ బ్లౌజ్ పెద్ద పెద్ద చీరలు అయితే వస్తాయి. అండ్ వీటిలో కూడా కలెక్షన్ అయితే వాచ్ చేయండి. బాందిని అండ్ మనకి వచ్చరికి పళ్ళు అండ్ రిమైనింగ్ మనకి వచ్చరికి బ్లౌజ్ అనమాట. సో ఇందులో మనకి కలర్స్ నెమలి పింఛం గ్రీన్ కలర్, అలానే మనకి వైట్ విత్ కనకాంబరం shade, olive green and chocolate colour heart shapes. ఇది ఇంకో ప్యాటర్న్ కూడా అవైలబిలిటీలో ఉంది, చాక్లెట్ హార్ట్ షేప్స్. అండ్ మనకి వచ్చరికి ఇటుకరాయి కలరు. సో నెక్స్ట్ వన్ వచ్చరికి పిస్తా green shade, onion pink shade,
ఇది ఓపెన్ పిక్.
open చేసిన పిక్. ఇది వచ్చరికి మ్యాంగో ఎల్లో. సో బచ్చల పండు విత్ మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. సో ఇది కూడా ఓపెన్ పిక్కేనండి, ఇది కూడా మనం ఓపెన్ చేసిన పిక్కే అనమాట. సో ఇవి వచ్చరికి మనకి కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 249 రూపీస్ ఓన్లీ అండి. పింక్ కలర్, ఇది సేమ్ ఇదే పిక్. అండ్ ద్రాక్ష కలర్ విత్ మనకి ఆరెంజ్ అనమాట. ఎన్ని సారీస్ కావాలంటే అన్ని సేమ్ అండి. అది కూడా పిస్తా గ్రీన్ అండ్ పింక్ షేడ్. కొన్ని కొన్ని ఉన్నాయండి రిపీటెడ్ గా 2-3 అలా అవైలబిలిటీలో ఉన్నాయి.
ఇవి కూడా రెండు వచ్చినాయి.
ఇదా అదే ఈ రెండు పక్క పక్కనే ఉన్నాయి.
కిందది కిందది.
Just 249, orange and pink. So చూడండి కలర్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. అలానే మనకి లెమన్ ఎల్లో కలర్, అలానే మనకి వచ్చరికి సపోటా అండ్ ఆరెంజ్ కలర్, అండ్ మనకి పింక్ విత్ మనకి కలంకారీ బార్డర్.
అండ్ మనకి మంచి bubble pattern and yellow with మనకి bottle green, Rama green with మనకి వైన్ అండ్ మనకి ద్రాక్ష కలర్ అనమాట. పింక్ కలర్ కి నవీ బ్లూ కలర్ అండ్ మనకి multi colour combination pure orange అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి బ్రౌన్ షేడ్ అనమాట. సో నెక్స్ట్ ఇది same piece, green by green and same piece and olive green and మనకి వచ్చేసరికి light pista shade and one more వచ్చేసరికి ఆరెంజ్ అండ్ కలంకారీ. అండ్ దీనిలోనే మనకి కలర్ చేంజ్ అనమాట, ఎల్లో కలరు అండ్ మనకి mustard yellow, navy blue and Rama green and ఇది వచ్చేసరికి సీ బ్లూ అండి. అండ్ కొన్నేమో మనకి సెట్ వైజ్ కూడా ఉన్నాయి. కేవలం ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసరికి 249 రూపాయలు మాత్రమేనండి. Guntur Vaishnavi wholesale cloth market లోని మన Abhayanjaneya cut pieces shop number 9A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ రెండు కూడా లెమన్ ఎల్లోనే, lemon yellow with pink, lemon yellow with మనకి లెవెండర్ అండ్ ఫ్లవర్ వీవింగ్ అయితే వేరనమాట. ఇది వచ్చేసరికి blue colour and next one వచ్చేసరికి లెమన్ ఎల్లో విత్ మనకి చీకు shade and orange colour and next green by green and మనకి లావెండర్ విత్ మనకి పింక్. సో నెక్స్ట్ వచ్చేసరికి pista green and olive green, orange and మనకి వచ్చేసరికి snuff shade and blue with navy blue and pink and orange and grey colour and dupion colour with మనకి ద్రాక్ష colour and guava green and మనకి వచ్చేసరికి లావెండర్ పింక్ అండ్ ఇది కూడా సేమ్ పీస్ అండి. ఇందులోనే మనకి ఇంకో కలర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 249 రూపీస్ ఓన్లీ అండి. కదండి 349, 299, 249. నెక్స్ట్ వచ్చేసరికి 199 లో కూడా మీకు సారీస్ ఉన్నాయి.
199.
నేను చెప్పేది అదేనండి, డైలీ వేర్ సారీస్ ఏంటంటే మనకి వచ్చేసరికి 180 రూపీస్ నుంచి 170 రూపీస్ నుంచి ఉంటాయి. ఎంతవరకు ఉంటాయి? 2000 రూపాయల వరకు కూడా ఉంటాయి. మనకి మెత్తడి చీరలు డైలీ వేర్ అంటే ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే 170లోనే ఉంటాయి, 180లోనే డైలీ వేర్లు దొరికేస్తాయని ఒక ఆ ఫీలింగ్ లో ఫిక్స్ అయిపోయి ఉంటారు. కానీ ఆ థాట్స్ నుంచి బయటకు రండి. మనకి వచ్చేసరికి ఏంటంటే 350లో ఉంటాయి, 399లో ఉంటాయి, 450లో ఉంటాయి, 499 అయితే ఎలా ఉంటాయి? బాక్సుల్లో ఉంటాయి, క్వాలిటీ హెవీ ఉంటుంది. పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ క్వాలిటీ అనేది 50 రూపాయలు చీర మీద పెరిగింది అనుకోండి, ఏం లేదు, ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇంకొక 50 రూపాయలు పెడితే ఇంకా హెవీ క్వాలిటీ వస్తుంది, ఇంకొక 50 రూపాయలు పెరిగితే ఇంకా హెవీ క్వాలిటీ వస్తుంది. అలా పెట్టే కొద్దీ మనకి క్వాలిటీ అనేది చేంజ్ అవుతుంది. కానీ పెట్టుబడి చీరలు, డైలీ వేర్ చీరలు మనకి వచ్చేసరికి 200 బిలో ఉంటాయి అనే థాట్ ఆఫ్ ప్రాసెస్ నుంచి వచ్చేసేయండి. ఇంకోటి ఏంటంటే డిజైన్స్ కూడా కలుస్తాయి. ఒక్కొక్కసారి ఏంటంటే హార్ట్ సింబల్ డిజైన్స్, ఫర్ ఎగ్జాంపుల్కి నేను చెప్తున్నాను, 180లో ఉంటుంది, 240లో సుచిత్రాలో వస్తాయి. అలానే మనకి 300లో మనకి రిచ్ ఫీల్లో వస్తాయి, 399లో కూడా వస్తాయి అనమాట. అవే హార్ట్స్ వస్తాయి. దూరం నుంచి చూసే వాళ్ళకి ఆ హార్ట్సేగా పలానా దగ్గర ఇంతే ఉన్నాయి, పలానా దగ్గర అంతే ఉన్నాయి, ఎక్కువ తీసుకుంటున్నారని డౌట్ వద్దు. ఫ్యాబ్రిక్ పట్టుకోవాలి. అప్పుడు మీరు దూరం నుంచి ఎలా తెలుసు, ఒకటికి రెండు సార్లు అడిగితే మీకు చెప్పే వాళ్ళని బట్టి కూడా మీకు అర్థమైంది, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అందుకే వినాలి, చూస్తే మీకైతే క్లారిటీ ఉంటుంది అనమాట. పెట్టుబడి చీరల్లో మాత్రం 200 బిలోనే ఉంటాయని మాత్రం ఎవరు మనకంటే అది ఆలోచనలో ఉండిపోకండి. ఇప్పుడే మీకు ఉన్నాయి చూడండి, 199 షేర్ చేసాం. ఇవే పెట్టుబడి చీరలు 249లో షేర్ చేసాం. ఇవే పెట్టుబడి చీరలు 349లో షేర్ చేసాం. అలా మేమే చెప్తాం. ఆవు నెయ్యి చీరలు ఎంత మెత్తగా ఉన్నాయంటే అంత మెత్తగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా సారీ విత్ బ్లౌజ్ అండి.
శారీ విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ విడిగా వస్తుంది.
Sari with blouse 199 రూపీస్కే మీకైతే ఇస్తున్నాము.
199.
Number of collection.
ఇవి వీడియో చేయలేదు అనుకోవద్దండి, మీరు షాప్ విజిట్ చేయండి. వీటి కోసం ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉన్నాయి.
మా కట్ట కూడా ఎత్తండి. ఓకే, ఇవన్నీ కూడా 199, 199, 199 only అండి.
ఒక 500 శారీస్ కావాలన్నా కూడా ప్రెసెంట్ అవైలబిలిటీలో ఉన్నాయండి. Only for 199.
okay, 199 only అనమాట. సో ఈ రోజుకి కలెక్షన్ అయితే ఇది. ఒకటి తీద్దామండి, ఒక్కటి తీస్తామండి చీర.
చేద్దాం.
అంటే బ్లౌజ్ ఉందని చెప్పాం కానీ చూపించాలి కదా,
డార్క్ తీయన్న, ఒక డార్క్
డార్క్
డార్క్ తీయాలా.
తీయన్న.
So Guntur Vaishnavi wholesale cloth market లోని మన Abhaya Anjaneya cut pieces shop number 9A మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇదంతా కూడా మీకు ఫుల్ సారీ అన్నమాట.
శారీ బ్లౌజ్ అనేది దీనికి ఇలా విడిగా వస్తుంది.
చూడండి ఎంత బాగుందో, బ్లౌజ్ వస్తుంది కదా
ప్రతి చీరకి బ్లౌజ్ విడిగా వస్తుంది, అందుకోసమే 199.
కేవలం. సో ఇది collection.
Pure 70 gram laser quality అండి.
ఒక్కసారి ఇలా కొంచెం ఆల్మోస్ట్ జూమ్ చేస్తున్నాము, ఇలా చూసైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి కావాలంటే మళ్ళీ ఇంకొక వీడియో కానీ అలా రిలీజ్ చేద్దాము. ఇలా ఆల్మోస్ట్ అయితే కట్టలుగా తీసేసుకోండి. పెట్టుబడులకైతే చాలా మంచి పేరు అయితే వస్తుంది. వీటిలో కూడా ఈ క్వాలిటీ హెవీ అండి. బయట ఇవి మాత్రం 199కి ఈ క్వాలిటీ అయితే రాదు, మన దగ్గర మాత్రమే పాసిబుల్ అయితే అవుతుంది. మన అడ్రస్ ఇంకోసారి Guntur Vaishnavi wholesale cloth market లోని Abhaya Anjaneya cut pieces shop number 9A, A block లో షాప్ అయితే ఉంటుంది. సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది అండ్ పండగలకు కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. గమనించండి, తప్పకుండా షాప్ కి అయితే రండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.